ఆగి కబురు పెట్టాడు. అతని పిలుపు నాకు వినబడింది, అతని నా యొద్దకు తీసుకొని రండి అన్నాడు. అప్పుడు అంటున్నారు, అయ్యా అయ్యా భయపడవాకు, బాధపడవాకు, ఆయన ఆగాడు నీకోసం, ఆయన ఆగాడు నీకోసం, నీ పిలుపు విన్నాడు. ఎందుకు వినడు? మన ప్రధాన యాజకుడు కనికర సంపన్నుడు. అద్దుగో చేతులుంచాడు. లేఖనం చెప్పింది, నువ్వు కోరినట్టే నీకు అగును గాక అని. వెంటనే వాడు దృష్టి పొందాడు, చూడగలుగుతున్నాడు, వెలుగును చూడగలుగుతున్నాడు. దాటిపోడు, అయిపోయింది, స్వస్థపరిచాడు, వెళ్ళిపోతున్నాడు. హల్లెలూయా. చక్క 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 వెళ్తున్నాడు, వేశాడు కేక, ఆగిపోయాడు. ఏంది నీ గొడవ అన్నాడు. నా పరిస్థితి ఇది అన్నాడు. సరేరా, నేను చేయగలను నమ్ముతున్నావా? నమ్ముతున్నానయ్యా. సరిపో, నీవు కోరినట్టే అగును గాక పో అన్నాడు. అంతే. ఈరోజు నీ ఆర్తధ్వనులు కూడా నా తండ్రి వింటున్నాడు. నువ్వు దేనికోసం ఆర్తధ్వని చేస్తున్నావో, దేనికోసం అంగలారుస్తున్నావో, దేనికోసం నువ్వు మొర్రపెట్టుకుంటున్నావో, ఏడుస్తున్నావో, మొత్తం ఆయన సన్నిధిలో ఉన్నాయి. వినడు అనుకోవద్దు, పట్టించుకోడు అనుకోవద్దు, వాటిని వదిలి దాటిపోతాడు అనుకోవద్దు. అవన్నీ ఆయన దగ్గర జ్ఞాపకార్థంగా ఉన్నాయి. తప్పకుండా నీకు సమాధానం ఇస్తాడు ఆయన. చెప్పు స్తోత్రం చెప్పు విశ్వాసంతో. ఖచ్చితంగా జవాబులు ఉంటాయి. మొర్ర పెట్టి విజ్ఞాపన చేసి కన్నీరు కార్చి నువ్వు మర్చిపోతావేమో, ఆయన మర్చిపోడు, అన్నీ గుర్తుపెట్టుకుంటాడు. నువ్వు అడిగినయే కాదు, నువ్వు అడగని వాటిని కూడా నీకు సిద్ధపరిచి ఉంచాడు. ఇంకా చెప్పాలంటే నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా నీకు ఇవ్వబోతున్నాడు ఆయన. నమ్మిన వాళ్ళంతా స్వతంత్రించుకుంటారు, అనుమానించిన వాళ్ళు ఏది పొందలేరు. నమ్మితే ఖచ్చితంగా చూస్తావు దేవుని కార్యాన్ని. హల్లెలూయా. కనికరం ఉండొద్దంటండి. యాజకుడా, భక్తుడా, భక్తురాలా, దారిలోనే చూపించాడు దేవుడు. కనికరం నాకు ఇష్టమైందిరా, కనికరం లేని భక్తి, కరుణ చూపని భక్తి, ప్రేమ లేని భక్తి నాకు నచ్చదురా అని ఆ దొంగల చేతిలో చిక్కి గాయాలమయమైపోయిన వాడిని చూపించి వాడిని ఆదుకోరా.